ఏమండి కాఫీ?
సుధా, నేను చెప్పిన విషయం పిల్లలు చెప్పావా?
చెప్పలేదండి.
సరే అయితే నేనే చెప్తాలే. ఏయ్ శంకర్, శంకర్,
నాన్నగారు చెప్పండి.
శ్యామ్, ఏయ్ శ్యామ్,
ఆ నాన్నగారండి.
చెప్పండి నాన్నగారు, ఏదో పిలిచారు.
నేను రిటైర్మెంట్ అయిపోయా కదా, ఇక్కడ నాకేం పని లేదు, ఇక నేను మన ఊరు వెళ్ళిపోదాం అనుకుంటున్నా. ఏమంటారు మరి మీరు?
మీరు ఎలా అంటే అలా నాన్నగారు.
మీరు ఏదంటే అదే మామయ్య గారు. మీకు ఎప్పుడైనా మేము ఎదురు చెప్పామా?
చిన్నోడా, నువ్వు అన్నయ్య ఇక్కడే ఉండండి, మీకు బిజినెస్లు ఉన్నాయి కదా, అమ్మ నేను మన ఊరు వెళ్ళిపోతాం.
లేదు నాన్న, మీతో పాటే మేము వచ్చేస్తాం. మిమ్మల్ని అమ్మని వదిలిపెట్టి మేము ఉండలేము. ఏమంటావు పద్దు?
అవునండి, మనం కూడా అత్తయ్య మామయ్య వాళ్ళతో పాటు అక్కడికి వెళ్దాం. అంతకైతే మీరు అక్కడ నుండి అప్ అండ్ డౌన్ చేద్దరు కానీ.
ఏమంటారు అన్నయ్య?
అదే తమ్ముడు, నేను కూడా అదే అనుకున్నా. నాన్నోళ్ళు ఎక్కడ ఉంటే మనం కూడా అందరం కలిసి ఒక్కడే ఉంటాం. కావాలంటే అప్ అండ్ డౌన్ చేద్దాం. ఏమంటావు?
అరే పెద్దోడా, చిన్నోడా, ఆస్తి పంచేద్దాం అనుకుంటున్నా, ఏమంటారు మరి మీరు?
మీ ఇష్టం నాన్నగారు, మీరు ఎలా అంటే అలా.
మీ ఇష్టం నాన్నగారు, మీరు ఎలా అంటే అలా.
అరే పెద్దోడా, మనకే విజయవాడ ఉన్న ఇరవై ఎకరాల మామిడి తోట నువ్వు తీసుకో.
నాన్న. ఓకే నాన్న, మీరు ఎలా అంటే అలా.
అయ్యి చిన్నోడా, మన ఖమ్మంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీ నువ్వు తీసుకో.
నాన్నగారు. సరే నాన్నగారు.
ఇంకా ఉన్నటువంటి అరటి తోట శీర్షాగం తీసుకోండి. అరే పెద్దోడా, చిన్నప్పటి నుంచే నాదో కోరిక, ఈ ఇంటిని అనాథాశ్రమానికి రాసిద్దాం అనుకుంటున్నా.
అదేంటానా అర్థం పర్థం లేకుండా మాట్లాడుతుండ్రు? మీరు ఇల్లు ఎలా వాళ్ళకి ఇచ్చేస్తారు? ఈ ఇల్లు ఎంత కాస్ట్ తెలుసా మీకు?
అదేం నాన్న అలా మాట్లాడుతున్నావు? నీకు అంతగా రాసియాలనుకుంటే ఐదు వేలు పదివేలు రాసి, అలాంటిది ఈ ఇంట్లో రాసిస్తానే నేను ఒప్పుకోను.
మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ ఇంటిని అనాథాశ్రమానికి రాసిస్తాను.
ఏదంటే అది ఒప్పుకుంటున్నామని మీరు ఇల్లు రాస్తే మేము ఒప్పుకోము. అదే ఓల్డేజ్ హోమ్కి మీరు వెళ్ళిపోండి.
ఒప్పుకోవడానికి ఒప్పుకోకపోవడానికి మీరెవర్రా?
మీకు ఇంత విలువిస్తున్నామంటే మిమ్మల్ని చూసి కాదు, ఈ ఆస్తిపాస్తుల్ని చూసే. అలాంటిది మీ ఇష్టమైనట్టు ఎవరికంటే వాళ్ళకి ఇస్తే మేము ఎలా ఒప్పుకుంటాం?
ఇలాంటి కొడుకులు ఉన్నా ఒకటే లేకుండా ఒకటే. ఇన్ని రోజులు మా మీద ప్రేమ చూపిస్తున్నాం అనుకున్నావురా. ప్రేమ మా కోసం కాదురా, ఈ ఆస్తి కోసం రా. ఇలాంటి కొడుకులు దుర్మార్గం కూడా ఉండొద్దయ్యా, మాకొద్దు నాయన ఇలాంటి కొడుకు.
చూశారు కదా, తల్లిదండ్రుల మీద ప్రేమ కంటే ఆస్తిపైన వ్యామోహం ఎక్కువైతే ఇలానే ఉంటారు. ఇలాంటి కపట నటన చేసి వాళ్ళను మోసం చేస్తున్నామని మీరు అనుకోవచ్చు, కానీ కర్మఫలం మీ పిల్లల రూపంలో మీకు ఇంతకు మించి రావచ్చు. జాగ్రత్త.